నమస్కారం అండి. ఈరోజు మనం మహబూబ్ నగర్లో ఉన్నాం. సో నెక్స్ట్ వచ్చేసేసి కర్నూలు ఏరియా, టోటల్ రాయలసీమ ఏరియా వస్తున్నాం అనమాట. సో ఈరోజు మన క్లయింట్ గారికి ఒక ప్రశ్న ఉంది. ఆ ప్రశ్న మీ అందరిని అడుగుతా అంటున్నాడు. ఒకసారి చెప్పండి మీ ప్రశ్న.
ప్రశ్న ఏంటంటే, సారు వచ్చినప్పుడల్లా చాలామంది టైం ఎక్కువ అయ్యారు, తొందర వస్తారు, తొందర వెళ్ళిపోతారు, ఏది క్లియర్గా చెప్పారు అని అంటున్నారు. కానీ మా దగ్గరకు వచ్చారు, మేము ఏదో 10 నిమిషాలు అట్లే అనుకున్నాం అందరు చెప్పినట్టు, కానీ 1.5 అవర్ పైనే అయింది. వచ్చి చాలాసేపు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా ఏమన్నా ఉన్నాయా, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా అని కూడా అడుగుతుండు. ఇక మాకు లేవు సార్, మాకు మేము అనుకునే అన్న విజిట్ అంతా మీరు కరెక్ట్గా చెప్పిండ్రు అన్న తర్వాతనే చెప్పిండు సార్.
సరే, ఇప్పుడు నువ్వు ఫస్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే టైం ఇవ్వము.
అవును సార్. అన్న
టైం ఇవ్వము అన్న ఎవరైనా సరే 100% ఈ కామెంట్ పెట్టొచ్చు, నాకు ఫోన్ కూడా చేసి మాట్లాడొచ్చు. దేని గురించి అంటే మీరు టైం ఇవ్వలేదు మాకు.
ఇవ్వలేదు,
ఎవరు అడగొచ్చు? ఎవరు అడగొచ్చు అంటే ఎవరైతే మా విజిట్ తీసుకున్నారో వాళ్లకు మాత్రమే తెలుసు కదా వాటి వివరాలు, మిగతా వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి?
తీసుకున్నారు. అవును అవును సార్, తెలియదు సార్.
ఇప్పుడు ఆ పక్కింటి వాళ్ళు ఏదో 10 నిమిషాలు వచ్చిపోయినారు అంటే నమ్ముతారా? అది నమ్మరు.
కాదు సార్.
ఎవరైతే విజిట్ తీసుకున్నారో వాళ్ళు గనక మాకు టైం ఇవ్వలేదు, మా ఇంటికి వచ్చి 10 నిమిషాల్లో వెళ్ళాడు అని
అవును సార్.
చెప్తే నేను డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వస్తా, విజిట్ charges తీసుకుంటా. ఎప్పుడు తీసుకుంటా?
ఓకే సార్.
నేను నిజంగా గతంలో 10 నిమిషాలు వస్తే నేను మీ విజిట్ charges రిటర్న్ కూడా ఇచ్చేస్తాను. ఎవరైనా సరే ఈ రోజు వరకు నేను విజిట్ చేసిన ఏ ఇల్లు అయినా సరే, దీనికి మించిన ఛాలెంజ్ ఇంకేమైనా కావాలా?
ఇంకేముంది సార్, అవసరం లేదు కూడా సార్.
క్లియరా?
Clear sir.
ఒకవేళ మా దగ్గర 10 నిమిషాలే ఉన్నారు అని ఎవరన్నా మాట్లాడితే నా దగ్గర గూగుల్ టైం లైన్ ఉంటుంది.
అవును సార్,
వాళ్ళ ఊర్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు టైం ఉంటుంది కదా, సో ఆ టైం మొత్తం తీసి నేను చూపిస్తా ప్రూఫ్.
ఉంటుంది సార్.
ఎవరైనా అట్లా ఉంటే ఈ రోజు వరకు అలాంటి రికార్డ్ లేదు మనకు, సో ఆ టెన్షన్ లేదు. క్లియర్ మీ డౌట్?
Clear sir.